నాలుగు లేబర్ కోడ్ల రద్దు, ముప్పై వేల రూపాయల కనీస వేతనం డిమాండ్తో దేశవ్యాప్తంగా కార్మిక సంఘాలిచ్చిన సమ్మె పిలుపు ప్రభావంతో కాకినాడలో భారీ ర్యాలీతో కార్మికులు నిరసనలో పాల్గొని బంద్ విజయవంతం చేశారు. దేశవ్యాప్త సమ్మె పిలుపు మేరకు కాకినాడ సీపోర్ట్లో తెల్లవారుజామునే ఏ షిఫ్ట్, జనరల్ షిఫ్ట్ పనులను కార్మికులు నిలిపివేశారు. ఆర్టీసీ బస్టాండ్ వద్ద ధర్నా నిర్వహించగా బస్సులను అడ్డుకోవడంతో పోలీసులతో స్వల్ప ఉద్రిక్తత చోటు చేసుకుంది. హెడ్ పోస్ట్ ఆఫీస్ నుంచి మసీదు సెంటర్, బాలాచెరువు మీదుగా కలెక్టరేట్ వరకు భారీ ర్యాలీ చేపట్టారు. కలెక్టరేట్ వద్ద జరిగిన బహిరంగ సభలో సిఐటియు, ఏఐటియుసి తదితర కార్మిక సంఘాల నాయకులు మాట్లాడారు. కార్మికులందరికీ కనీస వేతనం ముప్పై వేలుగా నిర్ణయించాలని, నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేయాలని, ప్రభుత్వ రంగ సంస్థల ప్రైవేటీకరణ ఆపాలని డిమాండ్ చేశారు. ఎనిమిది గంటల పని విధానాన్ని కొనసాగించాలని, కాంట్రాక్ట్ మరియు అవుట్సోర్సింగ్ కార్మికులను రెగ్యులర్ చేయాలని కోరారు. అసంఘటిత రంగ కార్మికులకు సంక్షేమ బోర్డులు ఏర్పాటు చేయాలని, భవన నిర్మాణ కార్మికులకు సంక్షేమ పథకాలు అమలు చేయాలని, రైతులకు గిట్టుబాటు ధర చట్టం చేయాలని కూడా డిమాండ్ చేశారు. ఈ సమ్మెకు ఏపీ ఎన్జీఓ సంఘం జిల్లా జేఏసీ నాయకులు మద్దతు తెలిపారు.
Pending, D S pending, surrender leaves రావట్లేదు, కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ రెగ్యులరైజేషన్ చేయట్లేదు, మన ఎంప్లాయీస్కి జీతం పెంచట్లా. కార్మిక సంఘాల నుంచి ఎంతో ప్రయత్నాలు, ఎన్నో ఉద్యమాలు చేస్తూ ఉన్నారు. అయినప్పటికీ కూడా మనం కూడా జేఏసీ తరఫున ఇక ఉద్యమ బాటలోకి వెళ్ళవలసినటువంటి పరిస్థితులు ఆసన్నమవుతున్నాయని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ, సమాన పనికి సమాన వేతన విషయంలో, అదేవిధంగా కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ అనే వ్యవస్థనే లేకుండా అందరినీ రెగ్యులేట్ చేసిన తర్వాత మొత్తం అంతా రెగ్యులరైజ్ ఎంప్లాయీస్ అయ్యే విధంగా ప్రతి ఉద్యోగికి హెల్త్ కార్డ్స్ విషయంలో కానీ క్యాష్లెస్ ట్రీట్మెంట్ జరిగే విధంగా మన రాష్ట్ర నాయకత్వం అహర్నిశలు పనిచేస్తూ ఉందన్న విషయం మీ అందరికీ తెలియజేసుకుంటూ, ఈ కార్మిక సంఘాలతో ఎన్నో సంవత్సరాల నుంచి మేము మమేకమై మన పంతొమ్మిది వందల తొంభై ఒకటి నుంచి ఎనభై తొమ్మిదిలో ఉద్యోగంలో జాయిన్ అయిన దగ్గర నుంచి అమలాపురంలో పనిచేసినప్పుడు కార్మిక సంఘాలతో బేబీ రాణి గారు కానీ వీళ్ళందరితో అప్పటి నుంచి కలిసిమెలిసి పనిచేసినటువంటి రెండు బైక్ ఇక్కడి నుంచి మీ అందరికీ కార్మిక సంఘాలందరికీ నేను తెలియజేసేది ఏంటంటే, ఏపీ జేఏసీ పక్షాన, ఏపీ ఎన్జీఓ సంఘ పక్షాన రాష్ట్ర నాయకత్వం కార్మికులతో, కార్మిక సంఘాలతో మమేకమై మమ్మల్ని పనిచేయమని చెప్పడం చాలా మంచి పరిణామంగా మేమందరం భావిస్తూ ఉన్నాం. ఇక మేము వెన్నంటే ఉంటామని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ, మరి ఐక్యత.
కేంద్ర కార్మికుల ఐక్యత, అది ఎలాగ తొక్కుతుందంటే ఒక గిట్టల చప్పుడులాగా ఒక ఒక ఎద్దు గిట్ట వచ్చి గుండెల మీద తన్నేలాగా కేంద్ర ప్రభుత్వానికి ఉండాలని ఉండబోతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈ రోజుని కార్మిక చట్టాలను గతంలో రైతు వారి చట్టాలను అలాగే రద్దు చేస్తే రైతులందరూ కూడా ఏకతాటిపై వచ్చి ఆ చట్టాలను రద్దు చేసిన సందర్భాలు మనకు తెలుసు, ఆ చరిత్ర మనకు తెలుసు. ఈ రోజు వల్ల రద్దు చేసిన కార్మిక చట్టాలను కూడా మనం ఇదే ఇదే విధంగా దేశవ్యాప్తంగా కదం తొక్కుతూ అవి రద్దు అయ్యే వరకు కూడా మనం పోరాటం చేయాలి. ఎందుకంటే మనకున్న హక్కుల్ని ఇప్పటికే చాలా కాలు రాసేశారు. మన మనుషులుగా కూడా చూడని దుస్థితికి ఈరోజు మన పరిస్థితి వచ్చింది. మనందరం కూడా ఇదే ఐక్యతతోటి పనిచేస్తే ఈ రోజుని ఒకే పనికి ఒకే వేతనం ఎక్కడైనా అమలు జరుగుతుందండి? నా పక్కన ఉన్న మనిషి ఏమో ఒక వేతనం తీసుకుంటున్నాడు, అదే పని చేస్తున్న యువతల పక్క మనిషి ఇంకో వేతనం తీసుకుంటున్నాడు. పని మాత్రం మారలేదు, కానీ పని భారం మాత్రం పెరిగింది, కానీ వేతనంలో మాత్రం అనేక మార్పులు. వీడికి పది రూపాయలు వస్తాయి, ఇక్కడ ఎవరిని కించపరచడం కాదు, అందరినీ కూడా ఏకతాటి మీద తీసుకొచ్చి ఒకే పనికి ఒకే వేతనం తీసుకురావాలి. మిత్రులారా, ఈ రోజుని రైతు పరిస్థితి ఎట్లా ఉంది అంటే, బ్రాందీ కంపెనీ తయారు చేసేవాడు బంగ్లాల్లో ఉంటే మన రైతు మాత్రం బూడిదలో కలిసిపోతున్నాడు. ఈ రైతు మనకి కడుపుకి అన్నం పెడుతుంటే వాళ్ళు బూడిదలో కలిపేస్తున్నారు. అదేవిధంగా అనేక కార్పొరేట్ సంస్థలు ఆకాశాల్లో విహరిస్తూ ఉంటే వాళ్ళందరూ తినడానికి బతకడానికి ఆధారభూతుడైన రైతు మాత్రం బక్క చిక్కిపోయి నేల వాలిపోతున్నాడు. ఇంతకన్నా దారుణం ఎందుకంటే మనది డెబ్బై శాతం వ్యవసాయ ఆధారిత దేశం. ఇప్పుడు రైతు గతంలో ఉండేవాడంట అనే పరిస్థితికి వెళ్ళిపోతుందని చాలా బాధ కలుగుతుంది. కాబట్టి మనం రైతుని సంరక్షించుకోవాలి. రైతుకి కావాల్సిన అన్ని కూడా ప్రభుత్వాలే ఏర్పాటు చేయాలి. రైతు ముష్టివాడు కాదు, రైతు రక్షించేవాడు, రైతు అందించేవాడు, రైతు దండించేవాడు, అండాదండలు పెంపొందించేవాడు. అలాంటి వాడిని మనం కాపాడుకునే పరిస్థితి మనందరి మీద ఉంది.
నరేంద్ర మోడీ గవర్నమెంట్ ఐదు గత ఐదు సంవత్సరాలుగా లేబర్ కోడ్ని తీసుకొస్తానని చెప్పి ప్రచారం చేస్తూ ఉంది. అయితే కార్మికుల యొక్క వాళ్ళ శక్తికి, వారి పోరాటాలకి బానిసయ్యి ఆగిపోయింది, ఇప్పటి వరకు అమలు చేయలేదు. కానీ నవంబర్ ఇరవై ఒకటో తేదీన కేంద్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై ఐదు నవంబర్ ఇరవై ఒకటిన నోటిఫికేషన్ జారీ చేసింది. అంటే ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలు రద్దు చేసి నాలుగు లేబర్ కోడ్లు తీసుకొచ్చింది. దీనివల్ల కార్మికుడు ఏదైతే గుండెకాయ లాంటి చట్టం ఉందని చెప్పి అనుకున్నాడు ఇప్పటి వరకు, దాని మీద దెబ్బ కొట్టింది. చాలా దుర్మార్గం అది. పంతొమ్మిది వందల ఇరవై ఇరవైలో వచ్చినటువంటి పారిశ్రామిక వివాదాల చట్టం, ట్రేడ్ యూనియన్ల చట్టం కానీ, పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో వచ్చిన కనీస వేతనం చట్టం కానీ, పంతొమ్మిది వందల నలభై ఏడులో వచ్చినటువంటి పారిశ్రామిక వివాదాల చట్టం కానీ, ఇవన్నీ కూడా ఈవేళ ఎందుకు పనికి రాకుండా పోయినాయి. కార్పొరేట్ శక్తులకి ఊడుగం చేయడం కోసం, యాజమాన్యాన్ని కొమ్ము కాయడం కోసం నరేంద్ర మోడీ గవర్నమెంట్ ఈ చట్టాలు తీసుకొస్తే, అంతకంటే ముందుగానే కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు వీళ్ళు క్యాబినెట్ ఎనిమిది గంటల పనిదినాన్ని పది గంటలకు చేస్తూ వాళ్ళ క్యాబినెట్ ఆమోదించింది. ఎంత దుర్మార్గం ఇది! ఎనిమిది గంటల పనికే ఇప్పుడు కార్మికుడు ఇబ్బందులకు గురవుతూ ఉంటే, కుటుంబానికి టైం కేటాయించలేకపోతూ ఉంటే, ఇప్పుడు పది గంటలు అంటే కనీసం ఖచ్చితంగా లేబర్ కోడ్ల వల్ల పన్నెండు గంటల నుండి పద్నాలుగు గంటలు పని చేయించుకుంటారు. దీనివల్ల అసలు విశ్రాంతి తీసుకునే అవకాశం ఉండదు. కార్మికుడికి విశ్రాంతి లేకపోతే మొత్తం ఉత్పత్తి తగ్గుద్ది, అలాగే అనారోగ్యం బారిన పడతాడు. ఈవేళ పిల్లలకి విద్య ఎలా అందుతుందో కూడా చూసుకోలేడు, కుటుంబ పోషణ కూడా చూసుకోలేనటువంటి పరిస్థితి. అంటే ఈ భారతదేశాన్ని మొత్తం అనారోగ్యంగా చేసేయాలని చెప్పి నరేంద్ర మోడీ గవర్నమెంట్ ఈ దేశానికి సంపదను సృష్టించేది కార్మిక వర్గం. ఆ సంపద అంతా కూడా ఈవేళ అంబానీకి, అదానికి వీళ్ళందరికీ వేసేస్తా ఉన్నారు. అలాగే స్కీమ్ వర్కర్లు ఎవరైతే ఉన్నారో anganwadi, ASHA, mid day meal, వివోఏలు, ఆర్పీలు వీళ్ళంతా ఎవరున్నారో వీళ్ళెవరికీ కూడా కనీస వేతనాలు అమలు చేయట్లేదు. కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్లో పనిచేస్తున్న వాళ్ళు ఎవరిని కూడా రెగ్యులర్ చేయట్లేదు. అలాగే ఎవరైతే పాత పెన్షన్ అమలు చేయాలని చెప్పి పెన్షనర్స్ ఆందోళన చేస్తూ ఉన్నారో కనీస పెన్షన్ తొమ్మిది వేల రూపాయలు, ఈ కనీస వేతనాన్ని కనీస పెన్షన్ కూడా అమలు చేయనటువంటి పరిస్థితి. కాబట్టి పాత పెన్షన్ విధానాన్ని అమలు చేయాలని, పాత చట్టాలు ఏవైతున్నాయో ఆ చట్టాలన్నింటిని అమలు చేయాలి. పంచాయతీ కార్మికులు, మున్సిపల్ కార్మికులు, అలాగే శానిటేషన్ వర్కర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పెండింగ్ వేతనాలు ఖచ్చితంగా వెంటనే ఇవ్వాలని చెప్పి, అలాగే ఈ భవన నిర్మాణ రంగ కార్మికులకి సంక్షేమ బోర్డు ఏదైతే ఉందో దాన్ని ప్రకటబందీగా అమలు చేయాలి. డ్రైవర్లకు ఉరితాడుగా ఉన్నటువంటి ఆ చట్టాన్ని తక్షణం రద్దు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఈ పోరాటం ఎక్కడితో ఆగదు. ఉపాధి కూలీలతో కూడా ఆ చట్టానికి తూట్లు పడుస్తుంది. ఈవేళ జీరామ్జీ చట్టాన్ని తీసుకొచ్చింది ప్రభుత్వం. కాబట్టి మొత్తం ఉద్యోగులు, కార్మికులు, రైతులు, అలాగే వ్యవసాయ కార్మికులు అందరూ కలిసికట్టుగా దేశవ్యాప్తంగా ఈవేళ బంద్ పిలిపించారు. ఈ బంద్ విజయవంతమైంది. ఈవేళ హిమాలయాల్లో కూడా పవర్ గ్రిడ్లో ఈవేళ సిమ్లా లాంటి ప్రదేశాల్లో కూడా ఉదయం ఐదు గంటల నుంచే కార్మికులు రోడ్డు మీదకి వచ్చినటువంటి పరిస్థితి ఉంది. ఉత్తరప్రదేశ్లో అనేక పరిశ్రమలు మూతపడినాయి. కాబట్టి ఈరోజు కార్మిక వర్గం కన్నెర చేసింది నరేంద్ర మోడీ కాలి బూడిదవడం, అలాగే వాళ్ళకి భజన చేస్తున్నటువంటి ఈ రాష్ట్ర ప్రభుత్వం కూడా ఒళ్ళు దగ్గర పెట్టుకోపోతే మాత్రం కబడదారని చెప్పేసి కార్మిక వర్గం వేళ చెప్తా ఉంది. ఇది లేబర్ కోడ్ రద్దు చేయాలి, స్కీమ్ వర్కర్లకు వేతనాలు పెంచాలి, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ విధానాన్ని రద్దు చేయాలి.